20వ తారీఖున దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో హర్తాలు నిర్వహించాలని రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, ఇతర గిరిజన సంఘం, ఇతర ప్రజా సంఘాలన్నీ ఆల్ ఇండియా స్థాయిలో నిర్ణయించినాయి. ఈరోజు మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు మోపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే రెండోసారి అధికారంలోకి వచ్చేటప్పుడు రైతాంగానికి రాతపూర్వకమైనటువంటి హామీలు ఇచ్చారు. రైతులు పండించినటువంటి పంటలకి రైతులు పెట్టినటువంటి పెట్టుబడికి అదనంగా 50% కలిపి వాళ్ళ పంటలకు గిట్టుబాటు ధర అమలు చేస్తామనేటటువంటి ప్రకటన చేశారు. స్వామినాథన్ చూపించినటువంటి అన్ని సిఫార్సులను అమలు చేయడానికి మేము సిద్ధం అనేటటువంటి ప్రకటనని ప్రభుత్వం వైపు నుంచి చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా దొడ్డిదారిన నల్ల చట్టాలను అమలు చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా విద్యుత్ సంస్కరణ చట్టాన్ని అమలు చేసి మొత్తం రైతాంగం వాడేటటువంటి వ్యవసాయానికి వాడేటటువంటి బోర్లకు మీటర్లు పెట్టి బిల్లులు వసూలు చేయాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. అట్లాగే మార్కెటింగ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చి దొడ్డిదారిన మొత్తం ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకి మార్కెట్ను అప్పచెప్పాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ విధానాలని తక్షణం వెనక్కి తీసుకోవాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే దేశవ్యాప్తంగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను మొత్తం రద్దు చేసి 4 కోళ్లుగా మార్పు చేసి అమలు చేయాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ 4 కోళ్లల్లో అత్యంత ప్రమాదకరమైంది 8 గంటల పనిదినం ఉండాలని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కొట్లాడినటువంటి కార్మిక వర్గం యొక్క పనిదినాన్ని మొత్తం నిర్మూలన చేసి 50 గంటల నుంచి 90 గంటల వరకు పనిచేయాలనేటటువంటి పద్ధతిలో ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేటు కంపెనీలకు లాభం జరిగేటట్లుగా కార్మిక కోళ్లలో మార్పు తీసుకొచ్చారు. రానున్న కాలంలో సంఘం పెట్టుకోవడం కానీ, సమ్మె చేయడం కానీ, లేకపోతే వాళ్ళ హక్కుల కోసం పోరాడేటటువంటి పద్ధతి కానీ లేకుండా నిర్మూలన చేయాలనేటటువంటి ఆలోచన ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం చేస్తుంది. అట్లాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకి గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఒక వరంగా ఉంది. దీన్ని మోడీ వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములు, పెట్టుబడిదారులు, ఇతర వాళ్ళ ఒత్తిడికి లొంగి దీన్ని పూర్తిగా ఎత్తేయాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. దానిలో భాగంగా బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధులు కోత విధించారు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి గత సంవత్సరం 8 కోట్ల పనిదినాలుంటే వాటిని 6 కోట్లకి తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున ధరలు పెరుగుతున్నా కానీ కనీస వేతనాన్ని పెంచడానికి సిద్ధపడట్లే. ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, అట్లాగే అసంఘటిత రంగ కార్మికులు, రోజువారీ కార్మికులు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు పెంచాలని కోరుతున్నారు. కనీస వేతనం 26,000 ఉండాలనే డిమాండ్ని ప్రభుత్వం ముందు పెట్టారు. కానీ దీన్ని ఎక్కడా పరిగణలో తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధపడట్లేదు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం రోజు కూలీ 800 ఇస్తుంటే ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం 178 రూపాయలుగా రోజు కూలీ నిర్ణయించడం ఆందోళన కలిగించేటటువంటి అంశం. తక్షణం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కనీస వేతనాల జీవోలను సవరించాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా వీటిని సవరణ చేసి కనీస వేతనాలను పెంచాలనేటటువంటి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే దేశవ్యాప్తంగా ఆహార భద్రత సంక్షోభం నెలకొంది. రైతులు పండించినటువంటి పంటల్ని కొనకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పీడిఎస్ ద్వారా పేదవాళ్ళకు అందించేటటువంటి ఆహార వస్తువుల పంపిణీ ఏదైతే ఉందో అది అమలు కావడానికి అవకాశం లేదు. పూర్తిగా ప్రజా పంపిణీ వ్యవస్థని నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేశారు. గతంలో 14 రకాల నిత్యావసర సరుకులు ఇస్తే ఇప్పుడు కేవలం 6 కేజీల బియ్యం ఇచ్చి చేతులు దులుపుకోవాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. నగదు బదిలీ రూపంలో దీన్ని మార్పు చేయాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం 14 రకాల నిత్యావసర సరుకులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఎట్లయితే అందిస్తున్నారో ఈ దేశంలో తెల్ల రేషన్ కార్డులు కలిగినటువంటి వాళ్ళందరికీ 14 రకాల నిత్యావసర సరుకులు అందించాలనేది మేము కోరుతున్నాం. లేకపోతే రానున్న కాలంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు, రైతాంగం, కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసమే 20వ తారీఖున గ్రామీణ హర్తాలకు పిలిపించాం. దీనిలో కార్మికులు, రైతులు, ఇతర పేదలు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.